నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ వందనాలు. నా పేరు బి చంద్రం, ప్రకాశం జిల్లా, కంభం. మనం పంజాబ్ రాష్ట్రంలోని ఫతేగర్ సాహెబ్ జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. మా ప్రభువా, సర్వ మానవాళి రక్షణ కొరకు మీరు ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నాలుగు మండలాలు, 454 గ్రామాలు, దాదాపు 10 లక్షల జనాభా గల ఫతేగర్ సాహెబ్ జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాము. అక్కడి ప్రజలు నిజమైన దేవుని వైపు వారి హృదయాలు త్రిప్పుటకు సహాయం చేయండి. సువార్తికులను లేవనెత్తండి. అక్కడ ఉన్న క్రైస్తవ సంఘాలను బలపరచండి. అధికారులు, నాయకుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీతి న్యాయాలతో పరిపాలన అందించడానికి మీరు సహాయం చేయండి. వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మీ బిడ్డలను బలపరిచి మీ పరలోకపు ఆశీర్వాదాలతో నింపుతారని యేసు నామములో వినయముగా వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.